ప్ర‌భుత్వాన్ని ప్ర‌శ్నించిన వారిపై కేసులు పెట్టడం ప్ర‌భుత్వానికి ప‌రిపాటిగా మారిందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ధ్వజమెత్తారు. ప్రభుత్వ నిర్బంధం ఇలాగే కొనసాగితే ప్రజలు తెప్పి కొడతారు అని ఆయన హెచ్చరించారు. తెలంగాణ భవన్లో నిరంజన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జాతీయ అంశాల మీద అనేక సార్లు స్పందించారు. అదానీ బొగ్గు విషయంలో గానీ ఢిల్లీ నిరసనలో మరణించిన ఉత్తర భారత రైతుల కుటుంబాలను ఆదుకున్నది కేసీఆర్ మాత్రమే. ఈ తరంతో పాటుగా భవిష్యత్తు తరాలకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కన్నా మెరుగైన జీవనం లభించే విధంగా పాలకుల చర్యలు ఉండాలి. లేకుంటే చరిత్రలో వారికి స్థానం ఉండదు. ధాన్యం కొనుగోలు విషయంలో ప్రభుత్వ వైఫల్యాలు అన్ని మీడియా సంస్థల వార్తలతోనే తేలిపోయింది. అయినప్పటికీ ప్రభుత్వం ఎలాంటి చలనం లేదు. యాసంగి కోతలు పూర్తయి వానాకాలం వచ్చినప్పటికీ నెలల తరబడి కొనుగోళ్ల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ధాన్యం కొనుగోలులో అడ్డగోలుగా కోతలు విధిస్తున్న రైతులు అభ్యంతరాలను ఎవరూ పట్టించుకోవడం లేదు. మిల్లర్లను ప్రశ్నిస్తే దిక్కున్న చోట చెప్పుకోమంటున్నారు. సీఎం ఆదేశాలను కూడా పట్టించుకోవడం లేదు. అంటే అసలు పాలన మీద పట్టుందా? ప్రశ్నించిన వారిని దబాయిస్తున్నారు, వారి మీదే కేసులు పెట్టి వేధిస్తున్నారు. ప్రభుత్వ నిర్బంధం ఇలాగే కొనసాగితే ప్రజలు తిప్పికొడతారు అని నిరంజన్ రెడ్డి హెచ్చరించారు.
దీన్ని కనీసం ఒక 20 లక్షల మేరకైనా ఒక 40-45 లక్షలు వరి వేసినా వరి తప్ప వేరే పండని పొలాలు ఉంటాయి. మిగతా వాటిలలో ఆయిల్ పామ్ను మనం విస్తారంగా పెంచుకుంటే ఒక 4-5 ఏళ్ల కాలంలో ఒక 20 లక్షల ఎకరాలలో కనుక తెలంగాణలో ఆయిల్ పామ్ సాగైతే వరి ద్వారా వచ్చేటువంటి ఈ ఇక్కట్లు ఏవైతున్నాయో ఎంతో కొంత మేరకు తగ్గిపోతాయి, రైతాంగానికి కూడా మేలవుతుంది మేము చెప్తూ వచ్చినాం. చెప్పి దానికి అనుగుణంగా మేము ఆ పాలసీని ఇంప్లిమెంట్ విజయవంతంగా చేసినాం. కాబట్టి గతంలో సమైక్య రాష్ట్రం మొత్తం పొడవునా 39,000 లేదా 40,000 ఎకరాలలో ఆయిల్ పామ్ సాగుంటే మేము టేక్ ఓవర్ చేసిన తర్వాత దాన్ని 2 లక్షల పైచిలుకు ఎకరాలకు తీసుకొని పోయినాం. ఇలా రైతులు ఆయిల్ పామ్ వేసి పంట ముఖం అయినటువంటి రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. మొదలు మేము చెప్పినప్పుడు చేసినటువంటి రైతులు ఇప్పుడు పంటలు వస్తున్నాయి. ఆ తర్వాత ఉండేటువంటి వాళ్ళు వచ్చేవాడు ఆ వచ్చేవాడు వస్తాయి. అందుకే గతంలో చాలాసార్లు కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేసినాం. జాతీయ వేదికలలో కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేక సమావేశాలు, కీలకమైనటువంటి సమావేశాలు జరిగినప్పుడు తెలంగాణ ప్రభుత్వం తరఫున కేసీఆర్ మాటగా, ఈ ప్రభుత్వం మాటగా అక్కడ మేము విన్నవించినాం. అదే మీరు ఆయిల్ పాము సాగు అనేటువంటిది ఒక రాష్ట్రమో లేకుంటే కొన్ని రాష్ట్రాల్లో కాకుండా దేశవ్యాప్తంగా దీన్ని మీరు ఒక మిషన్ మోడ్లో తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి కమిటీల వాళ్ళు లేదా కేంద్ర ప్రభుత్వ సంస్థలే చెప్పినటువంటి విషయం ఏంటంటే, భారతదేశంలో తక్కువలో తక్కువ 60 లక్షల ఎకరాలలో కనుక ఆయిల్ పామ్ సాగు పంటలు వస్తే ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కానీ భవిష్యత్తులో కానీ వంట నూనెల కోసం ప్రతి ఏడు 1 లక్ష కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యం ఖర్చు పెట్టే దుస్థితి పోతుంది. అంటే 1,00,000 కోట్ల రూపాయల ఆదా అవుతుంది. ఆయిల్ పామ్ పంటల సాగు మొదలైతే భారత ప్రభుత్వానికి ఒక్క నూనె గింజల నుంచే, అంటే ఎడిబుల్ ఆయిల్స్ నుంచే, మనం తినే వంట నూనెలకు సంబంధించిన పంటల నుంచే 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటిది, అది కూడా విదేశీ మారక ద్రవ్యం ఖర్చు పెట్టేది తగ్గిపోతుంది. అందువల్ల దీన్ని పెంచండి అని చెప్పి విజ్ఞప్తి చేసాం. మరి కేంద్ర ప్రభుత్వం కూడా అవును ఇది కరెక్టే చేయాలంటుంది, కానీ చేస్తలేదు ఆచరణలో. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో మాత్రం కొంత ప్రత్యేక సదుపాయాలు కల్పించి అక్కడ ప్రోత్సహిస్తున్నారు, కానీ దేశవ్యాప్తంగా ఒక మిషన్ మోడ్లో వాళ్ళు చేస్తలేరు. అదే కనుక జరిగితే వ్యవసాయ రంగంలో వచ్చేటువంటి ఉత్పత్తుల ద్వారా, ఈ ఆదాయం ద్వారా, మనం చేయబోయే ఆదా ద్వారా ఈరోజు వెనుకబడినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, భారతదేశంలోని ఆదివాసీ ప్రాంతాలు కానీ, గిరిజన ప్రాంతాలు కానీ, మారుమూలలో ఉండేటువంటి ప్రాంతాలు కానీ, ఈ దేశంలో ఉండేటువంటి చాలా ప్రాంతాల మీద డబ్బు ఖర్చు చేసి అక్కడ ఉండేటువంటి వెనుకబాటుతనాన్ని దూరం చేసి అక్కడ మౌలిక వసతులను ఏర్పాటు చేసి అక్కడ ఉపాధులు వచ్చేటట్లు చేసి అద్భుతాలు సృష్టించవచ్చు. ఆ దిశగా అడుగులు వేయకుండా ఈ అంశాలను అనేక సార్లు కేసీఆర్ గారు కూడా జాతీయ మీడియా కూడా వివరించినారు. ఈ దేశంలో ఉండే వనరుల పరిస్థితి ఏంటి, ఈ దేశంలో ఇప్పటిదాకా మనం వనరుల సద్వినియోగం ఎట్లా చేసుకోలేకపోయినా అవి సాగునీళ్ళు కావచ్చు, అవి ఖనిజ సంపద కావచ్చు, అవి దేశంలోని మానవ వనరులు కావచ్చు, అవి ఈ దేశంలో ఉండే ఇతరేతర అన్ని రకాల వనరులు కావచ్చు, మనం సకాలంలో సద్వినియోగం చేసుకోని కారణంగా ఉత్పన్నమైన పరిస్థితులు ఇట్లా ఉన్నాయి. ఇప్పటికీ కూడా సమతుల్యత లేని సమాజం ఎందుకుంది, అసమానతలు పెరిగిపోతున్న సమాజం ఎందుకుంది, ఇప్పటికీ కూడా మరి మావోయిస్టు ఉద్యమం అనేది ఎందుకు ఉంది అనేటువంటి అంశాలను స్పృశించి చాలా బలంగా చెప్పడం జరిగింది, చాలాసార్లు చెప్పడం జరిగింది. కానీ ఈ సాంప్రదాయ తిట్ల పురాణానికి సంబంధించినటువంటి రాజకీయ చట్రంలో మాత్రమే అభిప్రాయాలను చూసేటువంటి వాళ్ళకి ఈ అంశం బోధపడలేదు, అర్థం కాలే. పరస్పర దూషణలు, నిందారోపణలు, అధికారం మీరుండాలా మేము ఉండాలా అనేటువంటి భావన తప్పిస్తే ఈ దేశ విశాల ప్రయోజనం కోసం ఏమేం చేయొచ్చు అనేటువంటి దాని మీద దీర్ఘంగా సుదీర్ఘంగా దేశ ప్రజలందరి యొక్క సమాలోచన తీసుకునేటువంటి విధంగా దేశంలోని అనేక సంస్థలు, పరిశోధన చేసిన సంస్థలు ఉన్నాయి, పరిశోధకులు ఉన్నారు, నిష్ణాతులు ఉన్నారు, నిపుణులు ఉన్నారు, వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళు. ఈ దేశం యొక్క ముఖ చిత్రాన్ని మార్చడానికి ఉండే పరిస్థితులు ఏంటి, ఏం చేయగలము, దీని మీద కేంద్ర ప్రభుత్వం ఆనాడు కానీ ఈనాడు కానీ ప్రజల కోణంలో దృష్టి పెట్టడం లేదు.
బడా పారిశ్రామికవేత్తల కోణంలో, కార్పొరేట్ వాళ్ళ కోణంలో మాత్రమే దృష్టి పెడుతున్నారు కానీ ప్రజల కోణంలో దృష్టి పెట్టడం లేదు. ఇది నేననే మాట కాదు, ఈ దేశంలోని సగటు పౌరులు ఇవాళ అంటున్నారు, కొత్త జనరేషన్ అంటుంది ఇవాళ. ఈ కొత్త జనరేషన్ యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం కానీ, జాతీయ స్థాయిలో ఉండేటువంటి రాజకీయ పార్టీలు కానీ, ప్రతిపక్ష పార్టీ కానీ ఈ దేశంలో ఉండేటువంటి ఈ తరానికి సంబంధించినటువంటి మనోభావాలను పరిగణలోకి తీసుకోకుండా తమకు దోచిందే మేము అమలు చేస్తాం, మాకు దోచిందే అమలు చేస్తాం, మాకు అధికారం ఉంది కాబట్టి మా ఇష్టారాజ్యంగా పోతామంటే ఈ భవిష్యత్ తరాలకు మీరు భరోసాను గ్యారంటీ ఇస్తలేరు, భవిష్యత్ తరాలకు చీకటి నిలబోతున్నారు. ఇది నేను చెప్పాల్సిన. అందుకే.